శ్రీ మహాగణాధిపతయే నమః. అసలు స్నానాలు ఎన్ని రకాలు? ఏ స్నానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది? అసలు ఇలా స్నానం చేయటం వల్ల ఫలితాలు ఉంటాయా లేదా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్నానం చేయటం అనగానే మనలో చాలామందికి ఉండేటువంటి భావన ఏంటంటే, ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలా స్పీడ్గా బాత్రూంలోకి వెళ్ళి అటు రెండు చెంబులు ఇటు రెండు చెంబులు పోసుకుని స్నానం అయిపోయింది అనిపిస్తాం. కానీ యాక్చువల్గా స్నానం అంటే అది కాదు. స్నానాలు సర్వసాధారణంగా ఇప్పుడున్న దేశకాలమాన పరిస్థితుల్లో మూడు రకాలుగా ఉంటాయి. మొట్టమొదటిది సముద్ర స్నానం. సముద్ర స్నానం అంటే మన దగ్గరలో ఉన్నటువంటి సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ సముద్రంలో గనక స్నానం చేసేటట్లయితే సముద్రంలో ఖనిజ లవణాలు ఉంటాయి. అలాగే సంవత్సరానికి ఒక్కసారైనా సరే సముద్ర స్నానం చెయ్యాలి అని అంటారు. కారణం ఏంటంటే, ఇందాక నేను చెప్పినట్లుగా సముద్రంలో ఖనిజ లవణాలు ఉంటాయి గనక ఎవరైతే దీర్ఘ రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సముద్ర స్నానం గనక చేయగలిగినట్లయితే వాళ్ళ యొక్క దీర్ఘరోగాలు తగ్గుముఖం పడతాయి, నెమ్మదిస్తాయి. కారణం ఏంటంటే అనేక రకాలైనటువంటి నదులు సముద్రంలో కలుస్తాయి. ఇది చాలా శ్రేష్టమైనది. అనేక నదుల్లో స్నానం చేస్తే, అంటే సముద్రంలో స్నానం చేసామంటే ఆ అన్ని నదుల్లో స్నానం చేసినట్టే కదా. కనుక ఈ నదుల్లో పుణ్యఫలం అంతా కూడా సముద్రంలో ఉంటుంది గనక సైంటిఫిక్గా ఆలోచించేటట్లయితే ఖనిజ లవణాలన్నీ కూడా సముద్రంలో ఉంటాయి. కనుక అక్కడ స్నానం చేసేటట్లయితే పాపాలు తొలగిపోతాయి. అలాగే శరీరంలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యవంతులు అవుతారు. ముఖ్యంగా అన్ని నదుల్లో స్నానం చేసినటువంటి ఎక్కువ నదుల్లో ఒకేసారి స్నానం చేసిన ఫలితం కలుగుతుంది గనక సముద్ర స్నానాన్ని శ్రేష్టమంటారు. పుణ్యనదుల్లో స్నానం చేయటం వల్ల పాపాలు పోతాయి. పాపాలు పోతే రోగాలు కూడా సహజంగానే దూరం అవుతాయి. ఇది దీంట్లో ఉన్నటువంటి పరమార్థం. ఇక రెండవది నదీ స్నానం. ఇక్కడ సముద్రంలో ఆటుపోట్లు ఉంటాయి, కానీ నది అనేటువంటిది ఒక దిశగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవహించేటువంటి నదిలో స్నానం చేసేటట్లయితే శరీరానికి మంచి తేజస్సు, బలము అన్నీ కూడా సమకూరుతాయి. కాబట్టి నదులు కూడా పుణ్యప్రదాతలు గనక నదులులో స్నానం చేసేటట్లయితే గత జన్మలో చేసినటువంటి పాపాలు, అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడతే అంటారు.
గత జన్మలో చేసినటువంటి పాపాలు పోవాలంటే మనం జపం చేయాలి, నదీ స్నానం చేయాలి. ఇలా ఎన్నో పనులు చేసుకుంటే కానీ గత జన్మలో చేసినటువంటి పాపాలు పోవు. ఆ పాపాలు పోవాలంటే నదిలో స్నానం చేయాలి. ఇలా స్నానం చేసినప్పుడు చక్కగా ఆ పాపాలు పోతాయి. ఆటోమేటిక్గా మనకున్నటువంటి శరీరంలో ఉన్న రుగ్మతలన్నీ కూడా పోతాయి. ఎప్పుడైతే రోగాలు పోతాయో దరిద్రం పోతుంది. దరిద్రం పోతే ఆటోమేటిక్గా ధనవంతులు అవుతారు, మంచి ఐశ్వర్యప్రదులు అవుతారు. ఐశ్వర్యం సంపాదించుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్యాన్ని సంపాదించుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. కనుక నదిలో స్నానం చేయాలి. సరే, మనం ఎన్ని ఆలోచించినప్పటికీ కూడా ప్రతిరోజు నదీ స్నానం చేయలేము, ప్రతిరోజు సముద్ర స్నానం చేయలేము. కనుక కనీసం సంవత్సరానికి ఒకసారి సముద్ర స్నానం, కనీసం నెలకు ఒకసారి నదీ స్నానం చేయటం అనేటువంటిది మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనకున్నటువంటి గ్రహదోషాలని, పాపాలని పోగొడుతుంది. సరే, అది కుదరని వాళ్ళు ఇంట్లో చేసేటువంటి స్నానం ఏదైతే ఉంటుందో ఆ స్నానం అనేటువంటిది గంగా, యమున, సరస్వతి అనేటువంటి నదుల్ని, మూడు ముఖ్యమైన నదుల్ని భావించి ఏ నీళ్లలో అయితే మనం స్నానం చేస్తున్నామో ఆ నీళ్లతో గంగా, యమున, సరస్వతి, గంగే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరి తుంగభద్రాచ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా. అంటే పంచగంగల్ని తలుచుకుని మనం చేసేటువంటి నీళ్లలో ఈ గంగానది ఉందని భావించి కనుక స్నానం చేసేటట్లయితే నదులు పాప పరిహారాలు చేస్తాయి కనుక, పాపహరం కనుక ఖచ్చితంగా పాపాలు తొలగుతాయి, శరీరంలో రోగాలు అనేటువంటివి పోతాయి. ఇలా ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఆరోగ్యవంతులు అవుతారు, కోరిన కోరికలు తీరతాయి, పాపాలు పోతాయి. కనీసం గంగా, యమున, సరస్వతి అని మూడు చెంబులతో నీళ్లు పోసుకుని తర్వాత మామూలుగా స్నానం చేయండి, ఖచ్చితంగా మంచి శుభ ఫలితాలుంటాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.